అప్పట్లో మేము ఫుల్ ఫేమ్లో ఉన్నాం. రాజ్కోటిగా ఒక ఫుల్ బ్యానర్ ఉంది, ఫుల్ చాలా బిజియెస్ట్ కంపోజర్స్ అనమాట మేము. ఆ టైంలో మాకు ఈ అవకాశం కల్పించారు మా మీద నమ్మకంతో. ఒక్క మ్యూజిక్ కూడా వినిపించలేదు, ఇలా చేయండి, ఈ టైప్లో కావాలి, పాటలు ఇలా కావాలి, నెవర్ సెట్. ఈవెన్ డైరెక్టర్ గారు కానీ నాగేశ్వర గారు కానీ మా మీద నమ్మకంతో వెళ్ళారు సినిమాని. ఎందుకంటే నాకు రాజ్కి కౌబాయ్ సినిమా అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుండి మేము Good Bad and Ugly, Few Dollars More ఇవన్నీ ఒక వందల సార్లు చూసేవాళ్ళం థియేటర్స్కి వెళ్ళి. అప్పట్లో అంతా వీడియో అది అది లేదు, మన డివిడీస్ ఇవన్నీ ఏం లేవు అప్పట్లో. అలా చూసి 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 ఆ మ్యూజిక్ అంతా విని తర్వాత మేము దాన్ని ఎలా చేయాలనే ఉద్దేశంతో Mechanos Gold, Quincy Jones music అది, తర్వాత Ennio Morricone Good Bad and Ugly, Few Dollars More ఆయన మ్యూజిక్. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సినిమాకంతా రెహమాన్ కీబోర్డ్ పేరుగా పనిచేశాడు, దిలీప్ వాడి పేరు. కీబోర్డ్ పనిచేసి ఆస్కార్ స్టేజ్లో ఎనియో మార్కోని కలిశాడంట. క్విన్సీ జోన్స్ ఎనియో మార్కోని కలిశాడంటే ఇదంత మహాభాగ్యం, మాకెంతో వాళ్ళని కలవాలి అని వాళ్ళు ముట్టుకుంటే చాలన్న ఇది తనకి అదృష్టం కలగటం. మొన్న ఈ మధ్య చెప్పెడతాను, ఎనియో మార్కోని కూడా కలిసినప్పుడు is no more now, ఆయన కూడా లేరు, క్విన్సీ జోన్స్ లేరు కంపోజర్స్గా. సో ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేసేటప్పుడైతే నేను అయ్యప్ప మాల వేసుకొని ఒక నిష్టగా ఈ సినిమాకి మ్యాక్సిమం అవుట్పుట్ ఇవ్వాలి అంటే మళ్ళీ ఛాన్స్ దొరకదు కౌబాయ్ సినిమాలు, పైగా మెగాస్టార్ chiranjeevi గారిది అని చాలా కష్టపడి అంటే కలెక్షన్స్ అన్ని విన్నాం, బాగా కౌబాయ్ పీస్ ఎలా ఉండాలి, దీంట్లో రెగ్యులర్ మ్యూజిక్ చేస్తే మ్యాచ్ కాదు ఈ సినిమాకి. అందువల్ల కంప్లీట్ ఆ కలర్ ఆఫ్ మ్యూజిక్ని ట్రై చేసి మేము రీ రికార్డింగ్ చేసాం. చాలా మంచి పేరు వచ్చింది మాకు. ఇప్పటికి chiranjeevi గారు కూడా చాలా ఇష్టం. ఇందులో పాటలు కూడా నేను ఇందాక మొత్తం రీల్ చేద్దామని ఇన్స్టాకి అన్ని పాటల్ని పాడి గిటార్ తోటి పాడి చేస్తూ ఉంటే నాకే ఇంట్రెస్ట్, ఏంటి ఎంత బాగున్నాయి పాటలు అనిపించి, ఎంత ఈజీ క్యాచీగా ఉన్నాయి పాటలు, మంచి రిథమిక్గా. ఇందాక నేను నా తేజాంజలిని, నా it's my associate అనమాట, ఇద్దరు కలిసి చేసాము. అది కూడా రిలీజ్ చేస్తాం అనమాట సినిమాతో పాటు, వాళ్ళ పర్మిషన్ లేకుండా సాంగ్స్ అన్ని కూడా. సో అంత హ్యాపీగా వర్క్ చేసాం. నాకు మంచి అవకాశం ఇది. ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్ 35 ఇయర్స్ తర్వాత రిలీజ్ అవుతున్నట్టే మీ అందరి సపోర్ట్ చాలా ముఖ్యం ఈ సినిమాకి. మళ్ళీ మీరందరూ దీన్ని ఎంతగా ఆడియన్స్కి రీచ్ అయ్యే విధంగా మీరందరూ ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. Thank you, నాకు ఈ చక్కటి అవకాశం కల్పించినందుకు thank you very much. Right, thank you sir, నమస్కారం.